Jubilee Hills BRS అభ్యర్థిగా మాగంటి సునీత గోపీనాథ్ను బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అధికారికంగా ప్రకటించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మాగంటి సునీత పోటీ చేయనున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణంతో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉప ఎన్నిక వచ్చింది. ప్రజాసేవకు గుర్తింపుగా గోపీనాథ్ కుటుంబానికి అవకాశం ఇచ్చింది బీఆర్ఎస్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక బీఆర్ఎస్ అభ్యర్థి ఖరారయ్యారు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కరుణాకర్ సిద్ధంగా ఉన్నారు. కరుణాకర్.
బలరాం, జూబ్లీహిల్స్ బైపోల్కు సంబంధించిన అభ్యర్థిని బీఆర్ఎస్ పార్టీ కాసేపటి క్రితం అధికారికంగా ప్రకటించింది. దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ సతీమణి మాగంటి సునీతకే టికెట్ ఇవ్వాలని చెప్పి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు కాసేపటి క్రితం అధికారికంగా ప్రకటించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. చాలా రోజులుగా సునీతకే టికెట్ ఇవ్వాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే నిర్ణయం తీసుకుంది. అందుకు సంబంధించి డివిజన్ల వారీగా ఎప్పటికప్పుడు BRS working president KTR Telangana భవన్లో సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నారు. సునీత కూడా క్షేత్రస్థాయిలో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. మాగంటి గోపీనాథ్ అనారోగ్యం కారణంగా అకాల మరణం చెందిన నేపథ్యంలో ఆయన కుటుంబానికే టికెట్ ఇవ్వాలని చెప్పి ఇప్పటికే కేసీఆర్ నిర్ణయం తీసుకున్నారు. మాగంటి గోపీనాథ్ నిబద్ధత, జూబ్లీహిల్స్ నియోజకవర్గం అభివృద్ధి పట్ల ఆయన చిత్తశుద్ధిని ఇప్పటికే కేసీఆర్ గుర్తించారు. ఈ నేపథ్యంలో ఆయన కుటుంబానికే టికెట్ ఇవ్వాలని చెప్పి, అందులోనూ ఆయన సతీమణి మాగంటి గోపీనాథ్ సతీమణి మాగంటి సునీతకే టికెట్ ఇవ్వాలని చెప్పి ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు. కాసేపటి క్రితం కేసీఆర్ ఎర్రవల్లి ఫామ్ హౌస్ నుంచి అధికారికంగా ఆమె పేరును ప్రకటించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. అందుకు అనుగుణంగా బీఆర్ఎస్ పార్టీ కూడా పూర్తి స్థాయిలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో గెలిచి తీరాలన్న పట్టుదలతో ముందుకు వెళ్తోంది. ఈ మేరకు జూబ్లీహిల్స్లో మొత్తం 6 డివిజన్లు ఉంటే 6 డివిజన్లకు ముగ్గురు ఎమ్మెల్యేలు, ముగ్గురు ఎమ్మెల్సీలను ఇన్ఛార్జీలుగా నియమించి ఎప్పటికప్పుడు రెగ్యులర్గా కేటీఆర్ స్వయంగా సమీక్షా సమావేశాలు నిర్వహిస్తూ డివిజన్ల వారీగా ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఆ ఓట్లను ఏ విధంగా బీఆర్ఎస్ పార్టీ వైపు మళ్లించుకోవాలన్న దానిపైనే ప్రధానంగా దృష్టి సారించారు. కాబట్టి ఇప్పుడు అన్ని పార్టీల కంటే ముందు బీఆర్ఎస్ పార్టీ అధికారికంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో అభ్యర్థిని మాగంటి సునీతను ప్రకటించింది. కాబట్టి ఇక మిగతా పార్టీలు కూడా అభ్యర్థులను ప్రకటించాలి. కాబట్టి ఖచ్చితంగా ఈసారి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో అధికార కాంగ్రెస్తో సహా బీజేపీ, బీఆర్ఎస్ పార్టీ పోటాపోటీ గట్టిగా పోటీ ఉంటుందని చెప్తున్నారు. కాబట్టి తమ సిట్టింగ్ స్థానమైన జూబ్లీహిల్స్ నియోజకవర్గం సీటును ఖచ్చితంగా గెలిచి తీరాలన్న పట్టుదలతో మాత్రం బీఆర్ఎస్ పార్టీ గట్టిగా ముందుకు వెళ్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. బలరాం,
కరుణాకర్, అంటే బీఆర్ఎస్ నుంచి గోపీనాథ్ సతీమణి సునీత పేరునే ప్రకటించడంతో పార్టీలో కావచ్చు, అంతర్గతంగా కావచ్చు, లేదంటే రాజకీయంగా కావచ్చు, ఎటువంటి చర్చ నడుస్తూ ఉంది, ఎటువంటి సపోర్ట్ లభిస్తూ ఉంది? ఎందుకంటే కొంత సెంటిమెంట్ కూడా వర్కౌట్ అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే గోపీనాథ్ సతీమణి భార్య సతీమణి పేరు ప్రకటించడంతో ఈ నేపథ్యంలో ఇది ఎంతవరకు పార్టీకి ప్లస్ అవుతోంది, మరోవైపు ఇతర పార్టీలకి ఇది ఎటువంటి కొంత టఫ్ ఫైట్గా నిలవబోతోంది అనుకోవచ్చు?
ఖచ్చితంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించిన అభ్యర్థి విషయంలో బీఆర్ఎస్ పార్టీ ముందు నుంచి కూడా చాలా స్పష్టంగా ఉంది. ఎప్పుడైతే మాగంటి గోపీనాథ్ అకాల మరణం చెందారో వాళ్ళ కుటుంబానికే సీటు కేటాయించాలని చెప్పి పార్టీ అధినేత కేసీఆర్ ముందు నుంచి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే మాగంటి గోపీనాథ్ హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా రికార్డు సాధించారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి ఆయన 3 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు. మాగంటి గోపీనాథ్కు పూర్తి స్థాయిలో జూబ్లీహిల్స్ నియోజకవర్గంపై పట్టుంది. జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని 3 పర్యాయాల పాటు ఆయన చాలాసార్లు అభివృద్ధి చేశారని చెప్పి కేసీఆర్ బలంగా నమ్ముతున్నారు. దాంతోపాటు ఆయన జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో సీటును మాగంటి గోపినాథ్ సతీమణికి ఇస్తేనే సెంటిమెంటు వర్కౌట్ అవుతుంది కాబట్టి ఆయన సతీమణికే సునీతకే టికెట్ ఇవ్వాలని చెప్పి కేసీఆర్ నిర్ణయం తీసుకున్నారు. ఈరోజు అధికారికంగా ప్రకటించారు. ఆ సీట్ను ఆశించే వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలో కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. మాగంటి ఈ గోపీనాథ్ సోదరుడు వజ్రనాథ్ సీట్ను ఆశించినప్పటికీ కూడా కేటీఆర్ పిలిపించుకుని ఆయన బుజ్జగించినట్లు తెలుస్తుంది. కాబట్టి పెద్దగా పోటీ కూడా లేదు. కాబట్టి అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలు ఎవరైతే జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారో నేతలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, మాగంటి గోపీనాథ్ సతీమణి మాగంటి సునీతకు ఖచ్చితంగా సపోర్ట్ చేసే అవకాశం ఉంది. ఇక మిగతా పార్టీ విషయాలకు వస్తే అటు కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ ఖచ్చితంగా బలమైన అభ్యర్థులను రంగంలో దింపేందుకు కసరత్తు చేస్తుంది. అయినప్పటికీ బీఆర్ఎస్ పార్టీ మాత్రం చాలా tough fight ఇస్తాం, ఖచ్చితంగా గెలిచి తీరుతామన్న పట్టుదలతో గట్టిగా నమ్ముతూ వస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం.
Okay,
Balaram.
right, thank you Karunakar.